దత్తావతారంబుగా
దత్తావతారంబుగా
లోక సంరక్షణార్థంబు
లోక సంరక్షణార్థంబు
ఆర్తులను ఆదరింప
ఆర్తులను ఆదరింప దీనులన్ సాధుజనులన్ దైవభక్తులన్ అక్కున చేర్చుకుని అన్నార్తుల ఆకలి తీర్ప ఆకలై కొంగు పట్టే వారికి
దీనులన్ సాధుజనులన్ దైవభక్తులన్ అక్కున చేర్చుకొని అన్నార్తుల ఆకలి తీర్ప ఆకలై కొంగుపట్టే వారికి అన్నం పెట్టాలయటంసో
అన్నం పెట్టాలనుటుచు వైకుంఠంబు నుండి
వైకుంఠంబు నుండి భూలోకమున అవతరింప
భూలోకమును అవతరింప పవిత్ర పుణ్యభూమి
పవిత్ర పుణ్యభూమి నాగలల్లటూరు గ్రామమునందున
నాగలెల్లటూరు గ్రామంబునందున
అత్రి అనుసులు ప్రతిరూపులైన
అత్రి అనసూయ ప్రతిరూపులైన
సోంపల్లి వంశగనుండో
సోంపల్లి వంశగనుండు
పెంచలయ్య పిచ్చిమాంబలకు తనయుడవై
పెంచలయ్య పిచ్చమాంబులకు తనయుడవై
వెంకటపతి నామధేయుడవై
వెంకటపతి నామధేయుండవై
ఆలకు బదులుగా ఆత్మ విద్యను నేర్చి
ఆలకు బదులుగా ఆత్మ విద్యలు నేర్చి అవధూత చర్యగా పిచ్చి వెంకయ్యగా
అవధూత చర్యగా పిచ్చి వెంకయ్యగా అంతర్య భావములతో
అంతర్య భావములతో సాకలి యోగం మంగళ యోగం చెక్కల యోగం
సాకల యోగం మంగళ యోగం జక్కల యోగం బుడబక్కల యోగంబులను ప్రదర్శించి
బుడబక్కల యోగములను ప్రదర్శించి
కణ్వాది మహర్షులచే
కణ్వాది మహర్షులచే మంత్రసిద్ధిని పొంది వెంకయ్య స్వామిగా ప్రసిద్ధి నొంది
మంత్రసిద్ధిని పొంది వెంకయ్య స్వామిగా ప్రసిద్ధి నొంది గ్రామ గ్రామంబులను సంచరించి
గ్రామ గ్రామంబులను సంచరించి
వారి బాధలను తీర్చ
వారి బాధలను తీర్చ
ఆజన్మ బ్రహ్మచర్య
ఆజన్మ బ్రహ్మచర్య నిష్ఠ గరిష్ఠుండవై నిత్యగ్నిహోత్రుండవై
నిష్ఠ గరిష్ఠుండవై నిత్యగ్నిహోత్రుండవై నిత్యన్నదానుండవై కలియుగ వైకుంఠుడవై
నిత్యన్నదానుండవై కలియుగ వైకుంఠుండవై
గొలగమూడి గ్రామమునందు వెలిసిన
గొలగమూడి గ్రామమునందు వెలిసిన వెంకయ్య స్వామి ఆపద్బాంధవ
వెంకయ్య స్వామి ఆపద్బాంధవ పూర్ణాశ్రమందుండి ఆదినారాయణవై సర్వజనుల బాధలను తీర్చ
పూర్ణాశ్రమందుండి ఆదినారాయణవై సర్వజనుల బాధలను తీర్చ
గొలగమూడి గోవిందుడవై
గొలగమూడి గోవిందుడవై శ్రీరాముడవై శ్రీకృష్ణుడవై నీ సన్నిధిని చేరిన భక్త కోటికిను భక్త కోటికిను ఆది దేవుడవై ఓ భక్త మందార ఓ పుణ్య
శ్రీరాముడవై శ్రీకృష్ణుడవై నీ సన్నిధిని చేరిన భక్త కోటికిను భక్త కోటికిను ఆది దేవుడవై ఓ భక్త మందార ఓ పుణ్య లోకైక సంచార సర్వశక్తి ప్రదాత సర్వశక్తి సమన్నిత్య
లోకైక సంచార సర్వశక్తి ప్రదాత సర్వశక్తి సమన్విత్య నీ దివ్య రూపంబును దర్శించి అర్చించి ఆరాధించి శరణుగోరి నీ పాద పద్మంబులను ఆశ్రయించి ప్రార్థించెదను.
నీ దివ్య రూపమునను దర్శించి అర్చించి ఆరాధించి శరణుగోరి నీ పాద పద్మంబులను ఆశ్రయించి ప్రార్థించెదను. దేవాది దేవ దివ్య ప్రభావ జగద్బాంధవ నీదయ నాపై చూపి నా కష్టంబులను బాపి
దేవాది దేవా దివ్య ప్రభావ జగద్బాంధవ నీదయ నాపై చూపి నా కష్టములను బాపి నన్ను రక్షించి ఆదుకొనుమా.
నన్ను రక్షించి ఆదుకొనుమా దీనబంధో దయాపూర్ణ సింధో నమస్తే నమస్తే నమః.
దీనబంధో దయాపూర్ణ సింధో నమస్తే నమస్తే నమః.
ఓం పూజనీయమైన దివ్యస్వరూప
ఓం పూజనీయమైన దివ్యస్వరూప మా లోపలన్ వెలుపులన్ మీదను క్రిందను అంతటి నిండి ఉన్న ఓ సర్వాంతర్యామి మా లోపల మా అణువునందు ఇమిడి ఉండి
మా లోపలన్ వెలుపలన్ మీదను క్రిందను అంతట నిండియున్న ఓ సర్వాంతర్యామి మా లోపల ప్రతి అణువునందు ఇమిడియుండి మా నేత్రములకు నేత్రమై
మా నేత్రములకు నేత్రమై మా కర్ణములకు కర్ణమై
మా కర్ణములకు కర్ణమై మా హృదయములకు హృదయమై మా ప్రాణములకు ప్రాణమై
మా హృదయములకు హృదయమై మా ప్రాణములకు ప్రాణమై
మా శ్వాసలకు శ్వాసమై
మా శ్వాసలకు శ్వాసమై
మా ఆత్మలకు ఆత్మవై వెలుగొందు దేవా వెలుగొందు ఓ దేవా ప్రేమైకమూర్తి మిమ్ము తెలుసుకుని భాగ్యము ఇప్పుడే ఇచ్చటనే ప్రసాదింపుము ఓ తేజోమయమూర్తి
మా ఆత్మలకు ఆత్మవై వెలుగొందు దేవా దేవా ఓ దేవా ప్రేమైకమూర్తి మేము తెలుసుకున్న భాగ్యము ఇప్పుడే ఇచ్చటనే ప్రసాదింపుము. ఓ తేజోమయమూర్తి తూర్పు పడమర ఉత్తర దక్షిణములు
తూర్పు పడమర ఉత్తర దక్షిణములు విశ్వమంతటను అందరును మీ దివ్య తేజస్సును గ్రహింతురుగాక.
విశ్వమంతటను అందరును మీ దివ్య తేజస్సును గ్రహింతురుగాక.
ఓ సచ్చిదానంద స్వరూప
ఓ సచ్చిదానంద స్వరూప
ప్రతి మానవాళికిను నానాజాతి మధ్యస్థమందును శాంతియు సామరస్యములను ప్రతిష్ఠింపజేయుము.
ప్రతి మానవాళికిను నానాజాతి మధ్యస్థమందును శాంతియు సామరస్యములను ప్రతిష్ఠింపజేయము.
ఓ గురుదేవా ఇది ఏ మా మనస్పూర్వకమైన ప్రార్థన.
ఓ గురుదేవా ఇది ఏ మా మనస్పూర్వకమైన ప్రార్థన.
ఓం గురుదేవ శరణం. సద్గురు నమః.